ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. నిన్నటి దినమున మనము ప్రార్థన ఎలా చేయవచ్చు, ఏ ఏ సందర్భాల్లో చేయవచ్చో నేర్చుకున్నాము. ఈరోజు కూడా మనము ఏ ఏ సందర్భాల్లో ప్రార్థన చేయవచ్చో తెలుసుకుందాము. మనము తల వంచి ప్రార్థన చేయవచ్చు. ఇది నిర్గమకాండము 34వ అధ్యాయం 8వ వచనం. అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారం చేసి, ప్రభువా, నా మీద నీకు కటాక్షం కలిగిన యెడల నా మనవి ఆలకించుము. ఇక్కడ మోషే తండ్రి అయిన దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని, నేల వరకు తల వంచుకొని. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మోషే తల వంచుకొని దేవునికి ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాము. నిన్నటి దినమున నిలవబడి ప్రార్థన చేయొచ్చు అని తెలుసుకున్నాము. అలాగే కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు. అలాగే తల వంచి దేవునికి ప్రార్థన చేయొచ్చు. ఇలా తల వంచి కింద మోకాళ్ళు వేసి కూడా ప్రార్థన చేయొచ్చు. తల వంచుకొని మనం ప్రార్థన చేయొచ్చు అని ఇక్కడ దైవజనుడైన మోషే సెలవిస్తున్నాడు. మోషే అలాగే దేవునికి ప్రార్థన చేశాడు తల వంచుకొని. అలాగే చేతులెత్తి మనం దేవునికి ప్రార్థన చేయవచ్చు. చేతులెత్తి ప్రార్థన చేయడం అనేది ఎక్కడుందంటే మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయములను లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. ఇక్కడ ఏం కనిపిస్తూ ఉందంటే ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయములను లేనివారే. కోపమును పురుషులు చూసారండి, కొంతమంది కోపంతో ఉంటారు. వారి గురించి పురుషులు, వారి గురించి కోపంతో ఉన్న వారి గురించి చెప్పబడుతుంది ఏంటంటే పురుషులు కోపంగా సంశయములు లేనివారై, కోపము లేనివారై ఉండవలెనని ఇక్కడ పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ఎవరు కోపము అనేక అనర్థాలకి దారితీస్తుంది. కోపాన్ని మనం తగ్గించుకోవాలి. ఇక్కడ బైబిల్ గ్రంథం కూడా మనకు అదే బోధిస్తుంది. కోపమును సంశయములను లేనివారే పవిత్రమైన చేతులు, నిష్కళంకమైన చేతులు పైకెత్తి ప్రార్థన చేయమని ఇక్కడ కనబడుతూ ఉంది. మనం చేతులెత్తి కూడా దేవునికి ప్రార్థన చేయొచ్చు. చేతులెత్తి మనం ప్రార్థన చేసినప్పుడు మనలో ఎలాంటివి ఉండాలి? నెమ్మది, సమాధానం ఉండాలి. కోపం అనేది ఉండకూడదు. అలాగే మోకరించి ప్రార్థన చేయొచ్చు. ఇది లూకా సువార్త 22వ అధ్యాయం 41వ వచనం. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. ఇక్కడ చూసినట్లయితే తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మన కొరకు వచ్చారు. మన పాపం కొరకు ఆయన మరణించారు. అయితే యేసు ప్రభు గారిని పట్టుకోవాలని ఇస్కరియోతు యూదా అప్పగిస్తాడు కదండి. అయితే వాళ్ళందరూ కత్తులు గుదియలు అవన్నీ పట్టుకొని యేసుప్రభు గారిని బంధించాలని వాళ్ళు వస్తూ ఉంటారు. అప్పుడు యేసుప్రభు గారికి అంతా తెలుసు కదండి, ఆయన సృష్టికర్త, ఆయనకి అన్నీ తెలుసు. ముందుగానే ఆయన ఈ లోకానికి వచ్చిందే మన కొరకు ప్రాణత్యాగం చేయడానికి. అయితే వాళ్ళు ముందే వస్తున్నారని యేసుప్రభు గారు అయితే అక్కడ తన శిష్యులకు చెప్తున్న మాట, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయడని చెప్పారు. అయితే ఆయన యేసుప్రభు వారు కూడా దూరంగా వెళ్ళి అక్కడ మోకాళ్ళుని ప్రార్థన చేసినట్లు, ఆయన ప్రార్థన చేసినట్లు మనం చూడగలుగుతున్నాము. ఇక్కడ మోకాళ్ళుని మోకరించి ప్రార్థన చేసినట్టు మనం చూడగలుగుతున్నాం. అలాగే సాగిలపడి కూడా ప్రార్థన చేయవచ్చు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. తండ్రి అయిన దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ. తండ్రి అయిన దేవుడు కుమారుని ఈ లోకానికి పంపించారు. ఆయన మన కొరకు మరణించారు. అయితే ఆయన అప్పగించబడే ముందు ఆయన్ని పట్టించాలని ఇస్కరియోతు యూదా అందరూ జనులందరూ వస్తూ ఉండగా వాళ్ళు అయితే నీ చిత్తమైతే సాగిలపడి ఆయన ఇలా ప్రార్థన చేస్తున్నారు, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే జరగాలని తండ్రి అయిన దేవునికి యేసుప్రభు వారు ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ సందర్భం అది. ఇక్కడ సాగిలపడి తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ప్రార్థన చేస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాము. మనం ఏ ఏ విషయాలు నేర్చుకున్నామండి? ఎలా ప్రార్థన చేయొచ్చు? ఒకటి, నిలువబడి ప్రార్థన చేయొచ్చు, అలాగే కూర్చొని ప్రార్థన చేయొచ్చు, మూడవది తలవంచి ప్రార్థన చేయొచ్చు, అలాగే చేతులెత్తి ప్రార్థన చేయొచ్చు, మోకరించి ప్రార్థన చేయొచ్చు, అలాగే సాగిలపడి ప్రార్థన చేయొచ్చు. ఈ ఈ కొన్ని సందర్భాల్లో మనం ఈ సందర్భాల్లో మనం ప్రార్థన చేయొచ్చు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నా సొంత మాటలు కాదండి. నేను ఏ విషయం చెప్పినా కానీ బైబిల్ ఆధారం లేకుండా చెప్పను. బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు అనేక విషయాలు పొందుపరిచారు. వాటిని అనుసరిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుందాం. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.